నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, అసలు మన చర్మానికి అలాగే మన ప్రేగులకి అసలు ఏమైనా సంబంధం ఉంటుందా?
అయ్యా,
Face is the index of the mind అని చెప్తారు కానీ face is the index of the gut అని, ఇంటెస్టైన్స్ అని ఎక్కడ చెప్పలేదు కదా.
అవును అవును
కానీ ఆరోగ్యం విషయం చూసుకున్నా, ఆహారం విషయం చూసుకున్నా కూడా మనం ఏం తిన్నా అది మన చర్మం పైన ఎఫెక్ట్ పడుతుంది అని చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఈ మధ్య పరిశోధనలు అలాంటి వాటిని రుజువు చేయటం ద్వారా అది చాలా కరెక్ట్ అని నమ్మవలసి వస్తుందమ్మా.
ఓకే.
మన ప్రేగుల్లో ఉండే వాతావరణాన్ని బట్టి, అంటే మంచి వాతావరణం అంటే మంచి బ్యాక్టీరియాలు ఉంటే మంచి వాతావరణం అంటారు.
అవును.
అలాగే మన ప్రేగుల్లో 1000 రకాల సూక్ష్మజీవులు ఉంటాయట సుమారుగా. ఈ 1000లో ఒక 500-600 700 పైన మంచి ఉండి చెడ్డే తక్కువ ఉంటే 200-300 మన ప్రేగుల ఆరోగ్యం బాగున్నట్లు.
అవును.
ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉంటే అనేక ఆరోగ్య లాభాలతో పాటు చర్మం కూడా హెల్దీగా, కాంతివంతంగా, జబ్బులు అనేక రకాలుగా అలర్జీలు లాంటివి రాకుండా స్కిన్ కండిషన్గా ఉండటానికి ప్రేగుల్లో బ్యాక్టీరియాకి సంబంధం ఉంది అని ఈ మధ్య ఎక్కువ పరిశోధనలు కూడా రుజువు చేస్తున్నాయి.
అయితే డాక్టర్ గారు, మరి చర్మానికి సంబంధించే కాకుండా కూడా సాధారణంగా ఉండే డౌట్ ఏంటి అని అంటే, అసలు ఈ మధ్య కాలంలోనే లేదంటే మన పొట్టలోనే అసలు చెడు బ్యాక్టీరియా కంటే మంచి బ్యాక్టీరియా అనేది ఎందుకు తగ్గిపోతుంది ఈ మధ్య కాలంలో?
అయ్యా, మనం తినే ఆహారాల వల్ల, మనం వాడే మందుల వల్ల ప్రధానంగా చెడ్డ సూక్ష్మజీవులు పెరిగి మంచి తగ్గిపోతున్నాయి.
ఓకే.
అంటే బయట బాగా నూనెలో దేవినివి, కాక నూనెలో వాడిన పదార్థాలు, sweets, hots, fast food, junk food, bakery food, packed foods, tinned foods ఉంటాయి కదండి. ఇలాంటి వాటిలో వాడే కెమికల్స్ వల్ల గుడ్ బ్యాక్టీరియాలు చచ్చిపోతున్నాయి, చెడ్డ ఆటోమేటిక్గా పెరిగిపోతుంది.
ఓకే. పెరిగిపోతుంది.
ఇలాంటి ఆహారాలు ప్రధాన కారణం. మరియు ఈ రోజుల్లో అన్నీ సాఫ్ట్గా స్మూత్గా ఉండాలని అసలు పీచులు లేని ఆహారాలు ఎక్కువ తింటున్నాం. ఇలాంటి పీచులు లేని ఆహారాలకి చెడ్డ సూక్ష్మజీవులు పెరిగిపోతాయి, మంచివి డెవలప్ కావు.
ఓకే.
ఇంకా మనం మింగే మందులు, యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్, అనేక రకాల మెడిసిన్స్ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాని చంపేస్తాయి, చెడ్డ సూక్ష్మజీవులు పెంచేస్తాయి.
పెంచుతాయి.
దీనితో పాటు ఎక్కువగా వాడే పంచదార వైట్ పాయిజన్. దీనివల్ల బ్యాడ్ బ్యాక్టీరియాలు పంచదారకు బాగా పెరుగుతాయి, గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. ఇలాంటి వాటితో తయారు చేసిన కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్ కూడా బ్యాడ్ బ్యాక్టీరియాలు పెంచి గుడ్డును తగ్గించేస్తాయి.
ఓకే.
అందుకని ఇన్ని కారణాలతో మనకి గుడ్ బ్యాక్టీరియాలు అనేవి తగ్గిపోతూ వస్తున్నాయి.
తగ్గిపోతున్నాయి.
కొన్ని అలవాట్లు ముఖ్యంగా చూస్తే రోజు ప్రొద్దు నుంచి రాత్రి వరకు ఏదో ఒకటి ఆడిస్తానే ఉంటారు. నైట్ పడుకున్నప్పుడు తిని పడుకుంటారు. నిద్రలో మెలకువచ్చి నిద్ర పట్టకపోతున్నా టీవీ చూస్తున్నా మళ్ళా తినేసరికి అస్తమానం యాసిడ్ ప్రొడక్షన్ జరుగుతూనే ఉంటుంది. ఇలా కంటిన్యూస్గా రెస్ట్ లేకుండా యాసిడ్ ప్రొడక్షన్ ఉండేవారికి కూడా గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి.
మరి డాక్టర్ గారు, ఈ ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగితే కనుక చర్మ సౌందర్యం పెరుగుతుంది అని అంటున్నారు కదా, మరి బాహ్యంగా అప్లై చేసే క్రీముల వల్ల లేదంటే మాయిశ్చరైజర్స్ వల్ల స్కిన్ ఎంత హెల్దీగా ఉంటుందో అంతే హెల్దీగా గుడ్ బ్యాక్టీరియా కూడా చేయగలదంటారా స్కిన్ని?
అవునమ్మా, చాలా మంచి ఫలితాల్ని గుడ్ బ్యాక్టీరియా కలిగిస్తుందమ్మా.
మొట్టమొదటగా చూస్తే మన చర్మం మీద గాలిలో ఉండే బ్యాక్టీరియాలు దాడి చేస్తూ ఉంటాయి. ఆ బ్యాక్టీరియాల దాడి నుంచి చర్మాన్ని రక్షించడానికి మన రక్షణ వ్యవస్థని యాక్టివేట్ చేసే మెకానిజం ముందు ప్రేగుల్లో స్టార్ట్ అవుతుందట.
అవును.
ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాని మన రక్షణ వ్యవస్థని యాక్టివేట్ చేసి అలా చర్మ సంరక్షణకు ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట. అందుకని ఇది మెయిన్ బెనిఫిట్ చర్మం మీద అట్లాంటిది వస్తుంది.
ఓకే.
ఇక రెండవ తీసుకుంటే మన ప్రేగుల్లో విటమిన్ కే అనేది తయారవుతుంది. ఈ విటమిన్ కే చర్మంలో ముడతలు రాకుండా ఏజ్ పెరుగుతున్న అక్కడ యంగగా యవ్వనంగా ఉండేటట్టు చేయటానికి చర్మం లోపల పొరలు ఉండే మెష్, కొలాజన్ మెష్, ఆ కొలాజన్ బ్యాండ్స్ దాని యొక్క తయారీ హెల్దీగా ఉండేటట్టు విటమిన్ కే చేస్తుంది అనమాట. మనందరికీ తెలుసు ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాల నుంచి విటమిన్ B12 తయారవుతుందండి. ఈ B12 vitamin వల్ల స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి, అట్లాగే చర్మం మీద కాస్త అలర్జీలు కానీ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ ఇట్లాంటివి రాకుండా విటమిన్ B12 చర్మానికి ఇతర జబ్బులు రాకుండా రక్షించే వ్యవస్థని ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట.
ఓకే.
B12 బాగా తయారైతే గుడ్ బ్యాక్టీరియాలు ఉంటే కొంచెం తయారవుతూ ఉంటాయి అన్నమాట. ఇక నాలుగవది, మనం తీసుకున్న ఆహారాల్లో పీచు పదార్థాలు లాంటివి ఉన్నప్పుడు గుడ్ బ్యాక్టీరియా పీచు పదార్థాలని బ్రేక్ డౌన్ చేసి కొన్ని షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ లాంటి వాటిని రిలీజ్ చేస్తాయి. ప్రొపియోనైట్, బ్యూటిరేట్ లాంటి కెమికల్స్ రిలీజ్ అవుతాయి దీని నుంచి. ఇదేం చేస్తుంది, చర్మంలో ఉండే మెలనోసైట్స్ ఉంటాయి. ఈ మెలనోసైట్స్ అనేవి ఎక్కువ ఓవర్ స్టిమ్యులేట్ అయ్యి ఎక్కువ నలుపు వర్ణాన్ని ప్రొడ్యూస్ చేసినాయి అనుకోండి, స్కిన్ బ్లాక్ కలర్గా ప్యాచులు ప్యాచులుగా అక్కడక్కడ ఒక్కోసారి పిగ్మెంటేషన్ వచ్చేస్తుంది. ఈ పిగ్మెంటేషన్ రాకుండా యూనిఫామ్గా స్కిన్ కలర్ ఉండేటట్టు చేయడానికి ఈ ప్రేగుల్లో రిలీజ్ అయ్యే కొన్ని కెమికల్స్, గుడ్ బ్యాక్టీరియా రిలీజ్ చేసే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల బెనిఫిట్ వస్తుంది అనమాట.
ఓకే.
అలాగే చర్మానికి ఉండే pHని కూడా బ్యాలెన్స్ చేయటం ఈ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల బెనిఫిట్ వస్తుంది అనమాట.
బెనిఫిట్ వస్తుంది.
మరొక లాభం తీసుకుంటే ఫుడ్ ద్వారా కొంతమంది గ్లూటెన్ వెళ్ళి ఫుడ్ అలర్జీలు వస్తుంటాయి. కొంతమంది కొన్ని రకాల ఫుడ్స్ వల్ల స్కిన్ అలర్జీలు వచ్చేస్తుంటాయి. అలాంటివి రాకుండా ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ఉన్నవారికి స్కిన్కి అలర్జీలు రాకుండా ప్రేగుల్లో ఈ గుడ్ బ్యాక్టీరియా ఆ అలర్జీని కారణమైన పదార్థాలని బాడీకి ఇరిటేషన్ కలగకుండా ఇక్కడే కాస్త దాని నుంచి రక్షించే మెకానిజం చేసుకుంటాయి అన్నమాట.
మరి డాక్టర్ గారు, మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా పెరిగితే కనుక చర్మ సౌందర్యం కూడా పెరుగుతుంది అనే విషయం అందరికీ అర్థమైంది.
అమ్మా,
మరి గుడ్ బ్యాక్టీరియా పర్టికులర్గా పెరగాలంటే కనుక మనం ఎలాంటి ఆహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అని కొన్ని ఉంటాయి. రెండు రకాలుగాను మనం తీసుకోవాలి.
ఓకే.
ప్రీబయోటిక్స్ అంటే గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి మంచి ఆహారం. ప్రోబయోటిక్స్ అంటే అలాంటి గుడ్ బ్యాక్టీరియాలే ఉన్న ఆహారాలు మనం తింటాం.
తింటాం.
ఈ రెండుటి విషయాల్లో శ్రద్ధ వహించాలి.
ఓకే.
మొట్టమొదటిది ప్రీబయోటిక్స్ అంటే గుడ్ బ్యాక్టీరియా బాగా డివిజన్ అయి పెరగటానికి, మంచిగా ప్రేగుల వాతావరణం క్లీన్గా ఉంచడానికి ఉపయోగపడే పీచు పదార్థాలు బాగా తినాలి. కానీ పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు ఈ మధ్య మనం అన్నీ పాలిష్ పట్టడం, రిఫైన్ చేయటం వల్ల, అన్నీ వండి వార్చి వేపిట్లా తినటం వల్ల ఇవి ఉండటంలా, తొక్కలు బాగా చెక్కేయటం, పొట్టు తీసేసేయటం వీటి వల్ల. అందుకని ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలాంటి పీచు పదార్థాలు బాగా ఉండే పండ్లు బాగా తినాలి. పండ్లల్లో కూడా మాగిన అరటిపండు, బాగా పండిన జాంపండు.
అవును,
జాంపండు రేటు తగ్గుతుంది బాగా పండితే. ఆ మాగిన పళ్ళల్లో ఇలాంటివి బాగా గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి కూడా బాగా సపోర్ట్ చేస్తాయి.
ఎక్కువ ఉంటాయి. ఓకే.
అరటిపండు, ఇది యాపిల్, ఇవి బాగా ఉపయోగపడతాయి. అట్లాగే రోజుకు కొబ్బరి బొండం తాగితే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయని రుజువైందనమాట. అందుకని కొబ్బరి నీళ్ళు, ఇలాంటి పండ్లు, అట్లాగే కూరల్లో కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ తొక్కలు చెక్కేయకుండా అట్లా తింటే పీచులు బాగా వెళతాయి. మనం తినే ధాన్యాలలో కూడా పాలిష్ పట్టిన రవ్వలు, పాలిష్ పట్టకుండా ఉండే పిండి, పాలిష్ పట్టిన పప్పులు ఇలాంటివి వాడుకుంటే ఈ పీచు పదార్థాల వల్ల ప్రేగుల్లో ఉండే చెడ్డ సూక్ష్మజీవులు క్లీన్ అవడంతో పాటు గుడ్ బ్యాక్టీరియా పొరలు బాగా పెరిగి హెల్దీగా ప్రేగు లైనింగ్ ఉండటం జరుగుతాయి అన్నమాట.
జరుగుతుంది.
అందుకని ఇలాంటి ఆహారాలు బాగా తీసుకోవాలి.
ఓకే. ఓకే.
అలాంటి ఆహారాల్లో మనకి పెరుగు మంచిది. పెరుగు ఫ్రెష్ పెరుగు కంటే కాస్త ఒరిజినల్ పాలు. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే పాలల్లో కూడా రకరకాల పౌడర్లు కలిపి, కెమికల్స్ కలిపి పాలు వస్తున్నాయి.
అవును.
అలాంటి వాటి పెరుగు వల్ల బెనిఫిట్ ఉండదు. చక్కగా ఒరిజినల్ గేదె పాలు, ఆవు పాలు కానీ మనం తీసుకుని తోడు పెట్టుకుని, తోడుకున్నాక బయట 3-4 గంటలు 5 గంటలన్నా ఉంటే లైట్గా తీపి కొంచెం తగ్గి లైట్గా పులుపు స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
ఆ పెరుగు గుడ్ బ్యాక్టీరియాలు బాగా ఉంటాయి అన్నమాట. అది బాగా తీసుకోవాలి. ఇడ్లీ పిండి కూడా సాయంకాలం రుబ్బుకొని నైట్ నుంచి రేపొద్దుటి వరకు అలా అట్టి పెట్టుకోవటం, ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉండాలని.
ఉంచుతాం. అవును.
దోశల పిండి కూడా నైట్ పెట్టేసేసి రేపు పొద్దుటి వరకు ఉంచేసి దాన్ని అట్లా వేసుకున్నప్పుడు ఇక్కడ బాగా నూనె వేసి వేపామనుకోండి, ఈ బ్యాక్టీరియాలు పోతాయి. మళ్ళీ బాగా మాడినా ఎక్కువ వేపినా పోతాయి. అందుకని నూనె లేకుండా కాస్త ఒక మాదిరిగా వేసుకుంటాం కదా, ఎక్కువ వేడి లేకుండా కాలేటట్లు, అలాంటి వాటిలో ఇవి వెళతాయి అన్నమాట కొంచెం.
ఓకే.
ఇంకా గుడ్ బ్యాక్టీరియాలను బాగా అందించేది పల్లెటూళ్ళల్లో ఉండే లక్ష్మీ చారు, లక్ష్మీ కుండ అంటారు కదా.
అవును,
గెంజి వార్చగా వచ్చే నీళ్ళని అందులో పోసి నిల్వ చేస్తే దాన్ని పులిసేసరికి బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి.
పెరుగుతాయి.
కానీ చాలా పోషకాలు, బ్యాక్టీరియాలు పెరుగుతాయి. అలాంటి దాన్ని కాస్త ఎప్పుడన్నా మనం వాడుకుంటున్నా కాస్త కొద్దిగా వేడి చేసి తాలింపు పెట్టుకుని వాడతాం కదా చారులాగా, వాటి వల్ల గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి.